హలో అండి మోడీ భక్తులారా ఆవేశపడకండి అది ఆనవాయితీ అంటూ ఒక చిన్న వీడియో పెట్టాను దానికి విపరీతమైన స్పందన వచ్చింది ముఖ్యంగా కామెంట్స్ దే ఆర్ వెరీ ఇంట్రెస్టింగ్ కొన్నిటికి అక్కడే యూట్యూబ్లోనే రెస్పాన్సెస్ పెట్టాను అది స్క్రాల్ అయిన తర్వాత మీకు ఇంకొక వీడియో వస్తుంది అది వైట్ హౌస్లో వచ్చినప్పుడు ఫారెన్ డిగ్రీ డిగ్నెటరీస్ని రిసీవ్ చేసుకునే వీడియో అనమాట అది అటెన్షన్ టు దట్ వన్ సో కామెంట్ దాని గురించి ఎనర్జీ వేస్ట్ మీరు ఎనర్జీ వేస్ట్ చేసుకుని వీడియో పెట్టారంటే అండి జై హో మోడీజీ వేస్ట్ మ్యాటర్ గుడ్ వేస్ట్ మ్యాటర్ అయినా చూసినందుకు థ్యాంక్ యూ నువ్వు దేశ ద్రోహుల కాంగ్రెస్ కుక్కల పార్టీ అవునా నాకు తెలియదే మరి మీరు చెప్పారు కాబట్టి అయ్యి అయి సరే ఒప్పుకుంటా నువ్వు తెలుగోడు ఎవడ నిన్నెవడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తెలుగునే నన్ను ఎవడ అడిగాడు నిజంగా నన్ను ఎవడ అడగలేదు అలాగే నిన్ను చూడమని ఎవరు అనలేదు మోడీ అక్కడ సైన్ చేయడమే గ్రేట్ రా జఫా ఓకే ఇక్కడ నన్ను జఫా అన్నందుకు నేను నాకే ప్రాబ్లం లేదు నీకు ఇష్టం వచ్చింది అనుకో మోడీ అక్కడ సైన్ సైన్ చేయడమే గ్రేట్ అన్నదానికి దానికి మాత్రం ఒక సమాధానం చెప్పదలుచుకున్నాను భారత్ మహాన్ అంటావు మోడీ గ్రేట్ అంటావు సో మోడీ వైట్ హౌస్కి వచ్చి విజిటర్ లాగ్లో సంతకం చేయటం అనేది గొప్ప ఏ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా చేస్తారు ఎవరు వచ్చినా చేస్తారు ఏ ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళు అయినా చేస్తారు మీకు సంతకం చేసిన దానికే నువ్వు గొప్ప అనుకుంటే నువ్వు అల్ప సంతోషం అనుకోవాలా లేకపోతే నిజంగా భారత్ మహాన్ అనే మాట ఐ అనుకోవాలా కాగ్నెటివ్ డిస్టెన్స్ ఉంది చూసారు అక్కడ మీకు మీకు అర్థమైతే మీరు మోడీకి అంత భక్తులు అయ్యి ఉండేవారు కాదు కానీ నన్ను బాధర్ చేసిన ఒక కామెంట్ ఒకటే ఒకటి ఉందండి ఇది ఆడో మగో నాకు తెలీదు ఇట్ డజంట్ రియలీ మ్యాటర్ ఒక బేబీ ఫేస్ ప్రొఫైల్ పిక్చర్గా పెట్టుకొని నీకు జీలో కాలినట్టు ఉంది అని అంటే అబ్సినిటీ సోషల్ మీడియా నీకు ఇచ్చే ఎనానిమిటీ నువ్వు వాడుకుంటూ ఆ బేబీ ఫోటో ఎందుకు పెట్టుకున్నావు హ్యూమన్ ఆ నీకు సిగ్గలేదు ఆ వీడియో చూసారా మిస్ అయితే మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి వైట్ హౌస్లో జపనీస్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు కింగ్ జార్డన్ వచ్చినప్పుడు బెంజమిన్ నట్్యాహు వచ్చినప్పుడు ట్రంపే వచ్చి రిసీవ్ చేసుకున్నాడు మోడీ వచ్చినప్పుడు ఒక అందమైన అమ్మాయిని పంపించాడు ఆ వీడియో చూసిన తర్వాత అనిపించింది అరే మోడీ భక్తులు నిజమే ఏంటి మోడీజీ విశ్వామిత్రుడు లాంటి వాడు ముక్కు మూసుకుని తపస్సు చేస్తుంటే ఒక అందమైన ఆడదాన్ని పంపించాడు ఇంద్రుడు అదే ట్రంప్ అన్న నాన్న ఇది అంత సింపుల్ విషయం అట్లా మిస్ అయిపోయానండి జపనీస్ ప్రైమ్ మినిస్టర్ కి కింగ్ జార్డెన్ కి బెంజమిన్ నెట్ కి తనే వచ్చి రిసీవ్ చేసుకున్నాడు కానీ మోడీజీకి మాత్రం ఒక మేనకను పంపించాడండి భారత్ మహాన్ మోడీజీ ద గ్రేట్